అందరం కలిసి గుడుంబాన్ని లేకుండా చేసినాం. కొన్ని సాంఘిక దురాచారాలు రూపుమాపాలని నేను వరంగల్ పోయినా పర్యటన మీద పోతే అక్కడ అన్ని గుడుంబా బట్టీలు, కొంతమంది తాగిన వాళ్ళు వచ్చి సభలో ఉన్నారు, పగట్టా ఒకటిలే. నేను లంబాడి తండలు లంబాడి తండలు కాదు సార్, వరంగల్ టౌన్లో కూడా ఆడబడతాడు దొరుకుతుంది. ఏం చేయాలంటే సారా పెట్టిన సార్ కనీసం దాగుతారు, చచ్చిపోకుండా ఉంటారు, ఈ యువతులంతా బిడోలు అయిపోతున్నారు అని చాలా బాధపడి నాకు మహిళలు చెప్పారు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అందరినీ ఆలోచిస్తే వద్దు సార్, ఆ సారా వద్దు, చీప్ లిక్కర్ ఏదో అందుబాటులో తెస్తే కొంచెం తక్కువ ధరలో తెస్తే బాగుంటుంది, అది పోతుంది అని చెప్తే అప్పుడు తెచ్చి దాన్ని నిర్మూలన మొదలుపెట్టినాం. మళ్ళీ ఒకసారి మళ్ళీ కలెక్టర్ల మీటింగ్ పెడితే కలెక్టర్ చెప్పినారు, సార్ కొంతమంది హ్యాబిచువల్ అంటే అలవాటు అయ్యి దాన్ని వృత్తిగా చేసుకుని బతికే వాళ్ళు ఉన్నారు, ప్రత్యామ్నాయ ఉపాధి ఇస్తే మేము బంద్ చేస్తామంటారని చెప్తే మూడు మూడున్నర సంవత్సరాలు వరుసగా సంవత్సరానికి వంద రెండు వందలు మూడు వందల కోట్ల చొప్పున ఇచ్చి ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం. Because నేనే స్వయంగా మానిటర్ చేసిన. ఇప్పుడు లేడు ఆయన, డెప్యుటేషన్లో పోయిండు, అకున్ సబర్వాల్ గారు అని చెప్పి పోలీస్ అధికారి, ఆయన పాపం అహోరాత్రాలు కష్టపడి గుడుంబ బట్టీలను ధ్వంసం చేసి క్లీన్ చేసినాం తెలంగాణ. ఆ తావులు ఆగిపోయినాయి, సంతోషపడ్డాం, జరుగుతూ ఉండే వ్యవహారం. ఈ కరోనా వచ్చిందని చెప్పి దీన్ని బంద్ చేసినాం. స్ప్రెడ్ ఉంటుంది కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఫస్ట్ బార్లు అవన్నీ కూడా బంద్ చేసినాం, పబ్బులు బార్లు దానికి సంబంధించి రెస్టారెంట్స్ అవన్నీ బంద్ చేసినాం, తర్వాత షాపులు కూడా బంద్ చేసినాం. దాదాపు నలభై మూడు నలభై నాలుగు రోజులు అవుతా ఉంది. అది విజయవంతంగా లాక్డౌన్ ఉంది. ఇప్పుడు ఏమైంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సడలింపు వల్ల మొత్తం మన చుట్టూ నాలుగు రాష్ట్రాలు తెరిచింది, నాలుగిటికి నాలుగు. మనకి రెండు వేల మూడు వందల కిలోమీటర్ల పెరిమీటర్ ఉంది మన బార్డర్. తెలంగాణ రాష్ట్రం యొక్క చుట్టుకొలత two thousand three hundred kilometres ఉంది. మనకు లార్జెస్ట్ బార్డర్ ఉండేది ఏపీతో, ఎనిమిది వందల తొంభై కిలోమీటర్ల చిల్లర ఏపీ బార్డర్ ఉంటుంది మనకు. ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ అంటే ఆల్మోస్ట్ తొమ్మిది వందల కిలోమీటర్లు ఆంధ్రప్రదేశ్తో బార్డర్ ఉంటుంది. నెక్స్ట్ లార్జెస్ట్ బార్డర్ వచ్చి మహారాష్ట్ర, అది దాదాపు ఏడు వందల కిలోమీటర్ల పైచీలకు ఉంటుంది. నెక్స్ట్ లార్జెస్ట్ బార్డర్ వచ్చి నాలుగు వందల తొంభై ఆరు తొంభై ఏడు అంటే ఆల్మోస్ట్ ఐదు వందలు ఐదు వందల కిలోమీటర్ల బార్డర్ మనకు కర్ణాటకతో ఉంటుంది. అట్లానే రెండు వందల ముప్పై ఐదు రెండు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు ఛత్తీస్గఢ్ బార్డర్ ఉంటుంది. ఈ నాలుగు రాష్ట్రాల్లో కూడా మద్యం షాపులు తెరిచేసారు నిన్న పొద్దు నుంచి. తెరిస్తే ఫోటోలలో ఇలా రాసి మన పత్రికలు కూడా కొన్ని ప్రచురించింది. ఈ బార్డర్ మీద గ్రామాలను తెలంగాణతో పోయి ఆంధ్రాలో వెనకాల పోయి వాళ్ళు లైన్ కట్టి వాళ్ళ మంది మన మంది కలిసి అక్కడ పబ్లిక్ మీటింగ్ పెట్టినట్టు అయిపోయింది ఆ షాపుల కాడ. ఇది గుడుంబ స్టార్ట్ అయింది, ఇది కొంపలు పుచ్చినట్టుంది, ఆగుతుందంటే ఆగుతలేదు. ఈ నాలుగు రాష్ట్రాలు వీళ్ళు తెరిచే వరకు పక్క నుంచి పోయింది. ఇక మద్యం స్మగ్లింగ్ మొదలవుతుంది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే స్మగ్లింగ్ వస్తుంది. ఈ మద్యం ఒకటి సెకండ్స్ అని ఉంటాయి, ఇది బిల్లు లేకుండా అమ్మేటి, అవి తయారవుతాయి ఇప్పుడు ఇక అవి వచ్చేస్తాయి. తర్వాత ఇక్కడ వీళ్ళు మా మీద గొడవ చేస్తారు. ఇది మళ్ళీ వాళ్ళ పేరేంది అది బ్రే బ్రేవరీసా తయారు చేస్తున్నారు డిస్టిలరీ కంపెనీస్ ఉంటాయి కదా, వాళ్ళు గొడవ పెడతారు. వాళ్ళు ఏమంటారంటే మేము ఇక్కడ మరి పైసలు కట్టబడితే మేము లైసెన్స్ ఉంటుంది సార్, మాకు పైసలు వాపసిస్తారా, మరి మీరు అన్ని అందరు దేశమంది తెలిసి మీరు తెరవరా అని చెప్పి వాళ్ళు గొడవ పెడతారు. అన్నిటి దృష్టి ఆలోచించినప్పుడు వంద శాతం తెరుచుడు తప్ప గత్యంతరం లేదు. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ తెరవాల్సింది. క్యాబినెట్ ఇలా నిర్ణయం తీసుకుని తెరవాలని చెప్పి రేపటి నుంచి ఆ షాపులు కూడా ఓపెన్ చేస్తారు. రోజు రోజే వచ్చే ప్రమాదం ఉంటుంది. ఒక రోజు ఆలోచన చేస్తే ఈ విషయం మెచ్చుకున్నట్టే. ఈ స్మగ్లింగ్ స్టార్ట్ అవుతుంది. ప్రాబ్లం ఏంటంటే ఈ సెకండ్ స్టార్ట్ అయినాయి అనుకో, ఒకసారి ఆ చైన్ క్రియేట్ అయితే మళ్ళీ దాన్ని బల్కొట్టాలంటే చాలా టైం పడుతుంది. రేపటి నుంచే అంతటా కూడా మద్యం షాపులు తెరుస్తారు. ఈ రెడ్ జోన్ జిల్లాలో కూడా తెరుస్తారు. కాకపోతే ఏంది, ఇక్కడ ఒక పదిహేను షాపులు మాత్రం తెరవరు. కంటైన్మెంట్ జోన్స్లో ఫిఫ్టీన్ షాప్స్ ఉన్నాయి. మన దగ్గర రెండు వేల ఎన్ని ఉన్నాయి సార్? కాదు తక్కువనే, రెండు వేల మూడు వందల చిల్లరనే ఉన్నాయి. రెండు వేల రెండు వేల చిల్లర చెప్పిండ్రు. టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఆరు షాప్స్ ఉన్నాయి. అందులో ఒక ఫిఫ్టీన్ షాప్స్ మాత్రం తెరవరు, మిగిలిన షాపులను తెరుస్తారు. కానీ బార్లు, పబ్బులు, క్లబ్బులు నో, ఇటన్నీ కాస్త వాటిని అనుమతించరు. ఈ మద్యం ధరలు కూడా కొంచెం పెంచుతూ ఉన్నాం. సిక్స్టీన్ పర్సెంట్ పెంచుతాం యావరేజ్గా. అది ఏం లెక్కన తీసిన ఇంతకుముందు కదా,
తక్కువ ఖరీదు పదకొండు
తక్కువ అది ఒక స్లాబ్ తక్కువ స్లా తక్కువ రేట్ ఉండేటి ఉంటే కదా చీప్ లిక్కర్ అంటారు దాన్ని. దాని మీద పదకొండు పర్సెంట్ పెంచుతారు. మిగిలిన వాటి మీద కొద్దిగా ఎక్కువ పెంచి ధనవంతుల దగ్గర ఎక్కువ తీసుకుంటారు. దాని ఉన్నది ఇక దాచిపెట్టి ముసుగులో కుదిరాటది. పేదలు తాగే దాని మీద పదకొండు పర్సెంట్ ఉంటుంది, పదకొండు పర్సెంట్ తక్కువ ధరలో దొరుకుతుంది. మిగిలిన దాని మీద కొంచెం ఎక్కువ ధర ఉండి మొత్తం మీద యావరేజ్ మటుకు సిక్స్టీన్ పర్సెంట్ ఉంటుంది. పదహారు పర్సెంట్ పెంచుతారు. ఇది మళ్ళీ తక్కువ కూడా కాదు, ఇక మళ్ళీ వాపస్ తీసుకోరు. కొంత చర్చ జరిగింది, అవతల డెబ్బై పెంచింది, ఎనభై పెంచింది, నిజమే అట్లా పెంచద్దు, ఇది మొత్తం కొంపరామే పరిస్థితి వస్తుంది. కాబట్టి మోడరేట్గా పెంచండి అని చెప్పినాం. ఆ రేటుగా సిక్స్టీన్ పర్సెంట్ ఇంక్రీజ్ ఉంటుంది ఉదయం పది గంటల నుంచి. ఇక్కడ మాత్రం నేను గ్యారెంటీగా చెప్తున్నా, వైన్ షాప్స్ వాళ్ళకు నా హెచ్చరిక, వైన్ కొనుక్కునే వాళ్ళకు కూడా నా హెచ్చరిక, ఎట్టి పరిస్థితులలో భౌతిక దూరం పాటించాలి. మీరు నిన్న టీవీలో, నేను టీవీలో బ్రతిమాలుతున్నా, రేపు తీయండి ఫోటోలు, ఎందుకంటే దొరికితే మటుకు ఒకటే క్షణంలో క్యాన్సిల్ చేస్తాం, వెంటనే మూసేస్తాం, గంట లోపలనే ఆర్డర్ ఇచ్చి బంద్ చేస్తాం. దొరుకుతుంది కదా మీకు, పన్నెండు గంటలు కుల్లా ఉంటుంది, కొనుక్కోరాదా? గంత గంట గడబడేందుకు నాకు అర్థం కాదు. తెలంగాణ సమాజంలో కొంచెం డిసిప్లిన్ చూపెట్టాలి మనం. మన వైద్యులు కష్టపడుతుండ్రు, అహోరాత్రులు తిప్పలు పడుతున్నారు. సో అట్లా అటువంటి సందర్భంలో దాన్ని చాలా గొప్పగా ఉపయోగించుకోవాలి తప్ప మీకు తెరిచింది అయిపోయి ఇంకేడిపోతుంది, ఉరుకుతుందా? కాబట్టి అంత ఆగమాగమో లేము, ఒకరి మీద ఒకటి పడి ఎన్ని గంటలకు పది పది గంటలకు షాపు, Morning ten to six ఉంటుంది. కొనుక్కోవచ్చు కదా, ఏముంది, మూడు గంటలకు కొనుక్కో, నాలుగు గంటలకు కొనుక్కో, ఒకటే పాటు జమ అయ్యేంత కంగాలు కంగాలు పని చేసుకోవన్నా ఏమక్కర్నది అట్లా. సో కాబట్టి ఆ పిచ్చి పిచ్చి కాకుండా పిచ్చి పిచ్చి చేస్తే మటుకు డెఫినెట్ క్యాన్సిల్ చేస్తాం. టీవీలు గ్యారంటీ చూపెడతాయి రేపు, రేపు గ్యారంటీ నేను కూడా చూస్తా టీవీ చూసినప్పుడు మాత్రం క్యాన్సిల్ అయితే అయిపోతుంది, ఇక అనవసరంగా నష్టపోతారు. కాబట్టి షాప్ ఓనర్లు కూడా దానికి ఆ దూరం పాటించినట్టు కొంత క్రమశిక్షణ, ఎందుకంటే ఇది డేంజరస్ బీమారి, ఇబ్బంది ఉంటుంది. షాప్ ఓనర్లకు నేను రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి అక్కడ కొంచెం శానిటైజరు సిస్టమ్ పెడితే మీకు వ్యాపారం జరుగుతుంది, ప్లస్ రెండవది ఈ ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. అనేక లక్షల సీసాలు అమ్ముతారు పర్ డే, లక్షలు. ఆ మాస్క్ లేకపోతే కూడా సీసా ఇయ్యరు. నో మాస్క్ నో వైన్, అది మీ స్లోగనా? నో మాస్క్ నో లిక్కర్ అని మా ఎక్సైజ్ మంత్రి చెప్తుండు. అయితే నో మాస్క్ నో గూడ్స్ అని నేను చెప్తాను. కిరాణా షాప్లో, కూరగాయల షాప్లో మాస్క్ లేకుండా వస్తే మటుకు గ్యారంటీగా చెప్తా చెప్తా. నేను కూడా కొనుక్కున్న సిరిసిల్ల కాడ మొన్న ఈ మాస్క్ పెట్టుకున్నాను, ఈ టైటు చెవులకు గుంజుడు, ఆ కాటన్ టవల్స్ కొనుక్కున్నాను నేను కూడా. మీకు విలేకరులకు నెక్స్ట్ మీటింగ్లో ఇస్తా గ్యారంటీ. మనిషికి నాలుగు జతలు ఇస్తాను, మీకు మంచిగా తెప్పిస్తుంది, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. బండి మీద పోయినా ఏం కాదు, ఎటు పోయినా ఏం కాదు, మంచిగా వాష్ చేయొచ్చు, ఐరన్ చేసుకోవచ్చు. మీకు కూడా మనిషికి నాలుగు ఇస్తాను నేను గ్యారంటీ. వస్తున్నాయి, రేపు ఎల్లుండి వస్తాయి, రాగానే నెక్స్ట్ మీటింగ్ ఎట్లా ఉంటుంది కాబట్టి కలుసుకుందాం, ఇస్తాం. సో ఆ రకంగా ఈ మాస్కులు తప్పనిసరి ధరించండి. మాస్కులు అంటే ఏదో ఇట్లాంటి మాస్కే కానక్కర్లేదు, మామూలుగా మన ఇంట్లో కాటన్తో తయారు చేసుకోవచ్చు. ఒక కోటి మాస్కులు అయితే రాజేందర్ గారు పంపిణీ చేపిస్తారు షార్ట్ పీరియడ్లో. ఆర్డర్ ఇచ్చారు కదా, ఆర్డర్ ఇచ్చినారు. ఆ వృద్ధ పేషెంట్లకు వాళ్ళకి ఆల్రెడీ వస్తాయి. మిగిలిన వాళ్ళకి మటుకు దయచేసి మీరు మీరు తయారు చేసుకోండి. టవల్ కట్టుకోవచ్చు, అంటే ఏముంది దానికి పెద్ద మనం పంచెలు ఉంటాయి కదా, మామూలు కాటన్ పంచెలు కూడా కట్టుకుని కట్టుకోవచ్చు. అట్లా పెద్ద ఇబ్బంది లేని ఇది ఉంటుంది. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారు కట్టుకుంటుండగా మంచిగా దానికి విలేకరుల సమాజం కనబడుతుంది, ఆయన కట్టడానికి కట్టుకుంటే అయిపోయాడు, ఏమున్నది. బహుశా రేపేళ్ళ నుంచి నేను కూడా కట్టుకుంటా సిరిసిల్ల వస్తే. ఆ ప్రకారంగా మాస్క్ కంపల్సరీ ధరించాలి. కొద్ది కష్టపడితే కొద్ది కష్టపడితే బయటపడే ఆస్కారం మనకు ఎక్కువ ఉంది. మనకన్నా మంచిగా చేసిన కేరళ రాష్ట్రం వాళ్ళు చాలా సీరియస్ కంటైన్ చేశారు, మనకన్నా ఇంకో స్టెప్ అహెడ్ చేశారు. మన కరీంనగర్ నుంచి నేర్చుకున్నారు, మనకంటే బాగా చేశారు, ఫలితం వచ్చింది. అలా ఇబ్బంది అయితే లేదు, కంట్రోల్ అయిపోయింది. ఆ స్టెప్లో మనం కూడా ఉన్నాం. అట్లా కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి ఇండియాలో. కానీ మన దగ్గర కొంతమంది దరిద్రులు, నేను గవర్నర్ కలిసి మాట్లాడి నాకు చాలా బాధ అనిపించింది అండి, నిజంగా చెప్తున్నా. ఇంత దరిద్రమా? మరణాలు లేవాడ, మరణాలు కావన్నారా సన్నాసులారా? ఇదేం దరిద్రం అండి, మరణాలు కావాలండి రాష్ట్రంలో. మీ రాజకీయం పాడుగాను, ఇదేం దిక్కుమాలే రాజకీయం అండి. మరణాలు లేవాట, మరణాలు కావాలని కోరుతారండి వాడు తలకాయ. ఇది ధర్మమేనా?
ఇంకోటి ఏంటంటే దీనిలో ఈ వైరస్ చాలా మినిమం కామన్ సెన్స్ ఉంటే అర్థమవుతుంది. ఇంత పరిశోధన అవసరం లేదు. It's very serious dreadful virus. అది పట్టిందంటే మనిషి చస్తాడు, బతకడు. ఏ గవర్నమెంట్ అయినా దాచిపెడతుందా? సాధ్యమవుతుందా? ఏ దేని దాచిపెట్టినా సాగును దాచిపెడతారా? సత్య కాల పెడతాం, లేదా బొంద పెడతాం, ఊరికి తీసుకుపోతాం, అవన్నీ ఉంటాయి. సాగునవడం దాచిపెట్టగలుగుతాడా? ప్రెస్ రిపోర్ట్ కాదా? ఇంత తెలివి తక్కువ మాట్లాడతారా? నాకు అర్థం కాదు. అసలు ఏం అవసరం ప్రభుత్వానికి? ఏమక్కర్లేదండి. ఏం చేయాలనో మాకు తెలుసు కదా. మమ్మల్ని ప్రజలు బాధ్యతలు పెట్టిండ్రు. ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, రాష్ట్రాన్ని ఎట్లా కాపాడుకోవాలి, ప్రజలు ఎట్లా కాపాడుకోవాలి, పేదలను ఎట్లా కాపాడుకోవాలి మాకు తెలియదా? ఇంకో బాధ ఏం కలుగుతుందంటే అహోరాత్రులు కష్టపడేటువంటి తెలంగాణ వైద్య ఆరోగ్య సిబ్బందిని అవమానపరుస్తున్నారు మీరు. వాళ్ళని అభినందించాలి. మా రాష్ట్ర వైద్య శాఖ గొప్పగా పనిచేసింది, మా వైద్యులు గొప్పవాళ్ళు, కంట్రోల్ చేసిండ్రు, దినం రాత్రి కష్టపడరని వాళ్ళని మెచ్చుకోవాల్సింది పోయి వాళ్ళు అబద్ధాలు ఆడుతుండ్రు. ఇదేనా? ఇది రాజకీయమా? ఇదేం దిక్కుమాలిన రాజకీయం నాకు అర్థం కాదు. ఇంత చండాలంగా ఉంటుందా రాజకీయం? ఇంత నీచంగానా? చిచి, ఈ ఊహించలే మేము నిజంగా చెప్తున్నా. వాని ముఖం టెస్ట్ ఏం చేయాలో మాకు తెలియదానండి. నేను ఏమంటున్నా అంటే ఎక్కువ టెస్టులు చేసి ఎక్కువ కేసులు వస్తాయా? తెలివి ఉన్నాను, కేసులు ఉంటే వస్తాయా లేకపోతే రాకపోతే వస్తాయా? అవునా, అవసరమునే చేస్తాం కదా. నువ్వు చెప్తే నువ్వు ఎవడో బోకర్గాడు చెప్తే చేస్తారా? నీకోసం చేస్తారా టెస్ట్? నాకు అర్థం కాదు. ఇది రాజకీయ డిమాండ్ అవుతుందా? బుద్ధి తక్కువ వ్యవహారం కాకపోతే. కేసుల సంగతి హెల్త్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, ఇవ్వ కదా. ఈ వెదవరకు కూడా ఇస్తారు అపాయింట్మెంట్, పనికి మళ్ళీ అపాయింట్మెంట్. ఏం పార్టీలు అంటే అవి నాకు అర్థం, ఆల్ పార్టీ అని చెప్పారు. చీఫ్ సెక్రటరీని కలుస్తాం మనం. ఏం ఆల్ పార్టీ దాన్ని చూసిన నేను తెల్లారి ఫోటో. ఓడు ఇంటి పార్టీ, ఓడు పక్కింటి పార్టీ, ఓడు ఎదురింటి, ఈ పార్టీలా ఓడు ఎత్తడు, ఓడు తవ్వడు, ఇంకోడు మోయడు. ఒకరిని డిపాజిట్ రాదు. అవి పార్టీలు వాటి పరిగణనలో తీసుకోవాలి. మనకి మాలిన దందా. పార్టీలు ఏనానండి? పార్టీలు ఉన్నాయా? ప్రజలే తీసుకుంటలేరు సీరియస్గా, మేమే తీసుకోవాలి నాకు అర్థం కాదు. నేను వచ్చి గప్పాలు కొట్టుకుంటూ కూర్చుంటా ఇంత సిగ్గుమాలిన ముచ్చటనండి. ఏదైనా మీనింగ్ఫుల్గా మాట్లాడితే మీనింగ్ఫుల్ అపోజిషన్ ఉంటేనేమో టైం ఇస్తారు. ఇంత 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 డర్టీగా, ఇంత దరిద్రంగా మాట్లాడడానికి ఎవరు టైం ఇస్తారండి? Waste of time talking to these fellows. Definitely నేను ఓపెన్గా చెప్తాను కదా, నేను చెప్పేది కూడా లైవ్ పోతుంది కదా, ప్రజలు చూస్తారు కదా. నా తప్పుడు నాకు శిక్ష విధించారా ప్రజలు? వంద శాతం ఇట్లా ప్రవర్తిస్తారండి?